మామూలుగా ఒక జోగినిగా తయారవుతున్నప్పుడు అసలు మీరు పడే కష్టాలు ఏముంటాయి?
చాలా కష్టాలుంటాయి జోగినిగా. ఇప్పుడు మేము ఒక జోగినిగా మారాలంటే ఫస్ట్ ఫ్యామిలీ సపోర్ట్ చేయరు.
ఉమ్.
తర్వాత ఫ్రెండ్స్ సర్కిల్‌లో ఆహ్, రిలేషన్‌షిప్స్‌లో ఎవరైనా సపోర్ట్ చేయరు. చాలా ఇబ్బందులు పడి ఒక జోగినిగా మారాలంటే చాలా కష్టపడాలి మేము.
ఉమ్.
ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తేనే ఈ యొక్క జోగినిలాగా ఈ రోజు ఇలా ఉన్నామంటే ఎన్నో ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఇట్లా నవ్వుకుంటున్నాం, మా వెనక ఎన్నో బాధలుంటాయి.
ఉమ్.
చాలా బాధలు పడి ఇంతవరకు వచ్చి ఇటు వరకు ఉంటాయి. ఎవరేమనుకున్నా
అంటే అనిపిస్తుందా ఎందుకు ఇది మళ్ళీ మనం జెంట్స్ లెక్కనే ఉండొచ్చు కదా అంటే?
అనిపివ్వదు. అనిపివ్వదు. అట్లా అనిపిస్తే మేము ఇట్లా ఎందుకు అవుతాం? అట్లా ఉండదు కదా!
ఉమ్. అంటే ఒక్కసారి అనిపిస్తే ఇంకా చేంజ్ అవ్వాలని అనిపిస్తే తప్ప మళ్ళీ ఎన్ని కష్టాలైనా వెనక్కి రావాలని అనిపించదు.
హార్మోన్స్ ఇంబాలెన్స్ అయి చేంజ్ అవ్వాల. ఇందులోనే ఉండాలి ఇంకా. కష్టమైన, నష్టమైన బాధపడుతూ ఇందులోనే ఉండాలి గానీ, ఇక మళ్ళా బ్యాకెళ్ళడం బ్యాక్ స్టెప్ ఎట్లుంటది?
ఉమ్.
బ్యాక్ స్టెప్ అనేది ఉండదు కదా!
ఉమ్.
వన్స్ సర్జరీస్ అయిపోయినాక ఇంక మళ్ళా మేము బ్యాకెళ్ళి ఏం చేయగలుగుతాం? ఏం చేయలేం కదా! అసలు అన్ని ధైర్నాలు తీసుకొని అన్ని స్టెప్స్ ఆలోచించుకున్నాకనే ఈ స్టెప్ ఏస్తాం సర్జరీస్ అనేది.
ఉమ్. ఉమ్.
మళ్ళా బ్యాకెళ్ళడం అనేది ఉండదు. ఏదైనా కష్టమైన, నష్టమైనా ఇంకా మేము ఎట్లయితే దేవునికి మా లైఫ్‌ని సమర్పించుకుంటామో సేవలకు అట్లనే ఇంకా మా లైఫ్ ఇట్లా ఇదైపోతుంది.
ఉమ్. అంటే ఉపాధి విషయానికి వస్తే ఎట్లా ఉపాధి పొందుతారు మీరు? ఏ పనులు చేసుకోగలుగుతారు?
చ ఇప్పుడు మా దాంట్లో టూ టైప్స్ ఉంటారు. హిజ్రాస్ ఉంటారు, జోగినీస్ ఉంటారు. హిజ్రాల వాళ్ళేంటంటే షాప్ ఓపెనింగ్స్‌కెళ్ళడము, పెళ్ళిళ్ళుంటే పెళ్ళిళ్ళల్లా భిక్షాటనకెళ్తుంటారు, అవి వేరు.
ఉమ్.
ఇక కొంతమంది జోగినీస్ వాళ్ళేందంటే ఇంకా కంప్లీట్ దేవుడి పూజలు. ఇప్పుడు ఇలా దేవుని కళ్యాణం ఉంటాయి, లగ్గాలు అవి అని ఉంటాయి. ఆవిటికెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు బోనం ఎత్తుకుంటే అవి ఇచ్చే డబ్బులు, బ బోనానికెళ్ళినప్పుడు లేకుంటే కళ్యాణం చేసినప్పుడు ఇంత అని పెడతారు కదా!
ఉమ్. ఉమ్. ఉమ్.
ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు ఎవరు తోచినంతలో వాళ్ళు పెడతారు.
ఉమ్.
ఇంకా అవే మా జీవనోపాధి.
ఉమ్. మీరేం చేస్తూ ఉంటారు పర్సనల్ గా? మీ ఉపాధి ఏంటి?
నేను, నేను ఈ బోనాలున్నప్పుడు బోనాలకెళ్తాను.
ఉమ్.
ఆహ్, బోనాలు లేనప్పుడు భిక్షాటనకెళ్ళిపోతాను నేను కూడా. షాప్ ఓపెనింగ్స్ కాడికెళ్తానండి.
వెళ్తారా? ఎక్కువ ఎక్కడ చేస్తూ ఉంటారు?
ఎక్కువంటే ఇంకా షాప్ ఓపెనింగ్స్ మీదనే ఉంటది. ఈ సంవత్సరానికి ఒక్కసారే పండగొస్తుంది కాబట్టి ఈ one month, one and half మంతే busy ఉంటాం ఇక ఈ బోనాల సమయంలో.
ఉమ్. ఉమ్. అంటే అప్పటి వరకు మాత్రం ఇంట్లోనే ఉంటారు, ఆ తర్వాత బయటే.
మిగిలిన టైం మా మామూలు భిక్షాటనకెళ్ళిపోతాను.
ఎంత సంపాదిస్తారు రోజుకి? ఎంత సంపాదించే అవకాశం ఉంటుంది?
ఇంత సంపాదన అనేది ఉండదు. ఇప్పుడు పొద్దున్న లేసి ఒక్కొక్క షాప్ ఎక్కి అడుక్కొని, అడుక్కొని, అడుక్కొని సాయంత్రం దాకా అడిగితే ఒక థర్టీన్ హండ్రెడ్ అట్లా వచ్చినాయనుకోండి.
ఉమ్.
ఈ థర్టీన్ హండ్రెడ్‌లో ఆటో చార్జ్ తీసుకోవాలి. ఎందుకంటే బస్సులు ఎక్కలేము మేము.
ఉమ్.
ఈ ర్యాపిడోలో కూడా కొంతమంది వస్తారు, కొంతమంది రారు.
ఉమ్.
ఆటో బుక్ చేసుకొని ఆటోలో వెళ్ళాలి.
ఉమ్.
మళ్ళా ఆటోలో రావాలి. మాకన్నీ పోను రోజు మీద ఒక ఎయిట్ హండ్రెడ్ అట్లా మిగులుతాయి. మళ్ళీ రోజు వెళ్ళడానికి ఉండదు కదా! ఈ రోజు ఇక్కడ వెళ్తే మళ్ళీ ఈ మండే రోజు ఈ ఏరియాకి వచ్చామనుకోండి, మళ్ళీ మండేనే రావాలి ఈ ఏరియాకు.
ఉమ్. ఉమ్.
సో, అట్లా ఉంటదన్నమాట.
అంటే రోజు ఒక ఏరియాకి, రోజు అదే ఏరియాకి వెళ్ళడం అనేది ఉండదు.
రోజు అదే ఏరియాకి అట్లా ఉండదు. రోజు ఒక్కొక్క ఏరియా వెళ్ళొచ్చు.
ఉమ్.
అందులో ఓ రోజు ఓపికుంటది. ఓ రోజు ఓపిక
మామూలుగా ఇట్లా భిక్షాటన చేస్తున్నప్పుడు తిరిగే సమయంలో కూడా మీరు ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటారు? అంటే ఏరియా ఏరియా వెళ్తున్నప్పుడు కానీ, జెంట్స్ తో మాట్లాడుతున్నప్పుడు కానీ, లేడీస్ తో మాట్లాడుతున్నప్పుడు కానీ.
నిజాన్ని చెప్పాలంటే మాతోని జెంట్స్ ఎక్కువ ఇది చేస్తారు.
ఉమ్.
చులకనగా చూస్తారు.
ఏమంటారు?
లేడీసే బాగా మమ్మల్ని లైక్ చేస్తారు. అక్క మీ శారీస్ బాగున్నాయి. మీరు బాగా రెడీ అయ్యొస్తారు రోజు.
ఉమ్.
మాకు మంచిగా అనిపిస్తది మీరొస్తే.
ఉమ్.
అసలు మీతోని మాట్లాడినంత సేపు మాకు టైం తెలవదు.
ఉమ్.
అట్లా మంచిగా. లే జెంట్స్ ఏందంటే ఇంకా మామూలుగా తప్పదు కదా! ఇంకా.
హ్మ్.
ఎనకకెళ్ళి కొట్టడం నడుస్తుంటే, లేకుంటే ఏమన్నా ఈళ్ళుంటారు కదా!
హ్మ్.
చి ఆహ్, చిల్లర వాళ్ళు ఇంకా వాళ్ళుండి అవి తీసుకొని కొట్టడము, ఎక్కిరియడము, ఇట్లా మేము క్లాప్స్ కొట్టినట్టు వాళ్ళు కూడా కొట్టి ఎక్కిరియడము, ఇవన్నీ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా అవన్నీ పట్టించుకుంటూ పోతే మాకు ఇబ్బంది.
హ్మ్.
మేమేమనుకోము. ఎవరేమనుకున్నా ఎవరి పాపాన ఆళ్ళు పోతారనుకోని ముందడు మాది మా పనేదో మేము చూసుకుంటూ వెళ్ళిపోతుంటాం.
హ్మ్. అంటే పర్సనల్‌గా మీరెప్పుడైనా ఎక్స్‌పీరియన్స్ చేసారా? ఇట్లా వెళ్ళినప్పుడు ఏదన్నా అంటే ఎట్లా?
చాలా చేశాను. చాలా.
ఎట్లా చేసారు?
నేను ఒకసారి ఆహ్, ఫంక్షన్‌కెళ్ళేసొస్తున్నా. మా దాంట్లో ఒక ఫంక్షన్‌కి.
హ్మ్.
ఫంక్షన్‌కెళ్ళేసొస్తుంటే మలక్‌పేట నుంచి చదర్‌గట్ వచ్చే రోడ్‌లో నైట్ వన్ థర్టీ అవుతుంది. నేను కొంచెం ఇట్లా ఫ్యాన్సీ డ్రెస్ ఏసుకొని వస్తున్నాను.
హ్మ్.
వస్తుంటే నన్ను మామూలుగా పిలుస్తున్నారు. నేను బడ్స్ పెట్టుకొనున్నాను. నేను వినట్లేదు వాళ్ళ వాయిస్. నాకు తెలీదు వాళ్ళు పిలుస్తున్నారని కూడా.
హ్మ్.
అరుస్తున్నారు. నేను పట్టించుకోలే. హారన్స్ కొడుతుర్రు. నా బండి ముంగడికొచ్చి ఇట్లా కట్స్ కొడుతున్నారు.
హ్మ్. మీరు బండి మీద వెళ్తారా?
నేనంతా పట్టించుకో ఆ! నేను నా స్కూటీ ఉంది.
మీకు బైకుంది.
ఆ! స్కూటీ ఉంది. స్కూటీ మీద మాక్సిమం చిన్న చిన్న దగ్గరలంటే స్కూటీ మీద ఎళ్తాను.
హ్మ్.
కొంచెం అంటే ఆటో ఎక్కువ ఆటో ప్రిఫరెన్స్ ఇస్తాను.
హ్మ్.
అయితే బండి మీద లేట్ అయితుంది కదా! మళ్ళా నైట్ టైమ్‌లో ఆటోస్ అవి ఉండవు. మంచో చెడని ఇంకా స్కూటీ మీద వస్తున్నా. నా ముందు కట్స్ కొట్టి అవి చేస్తున్నారు.
హ్మ్.
నేను వాళ్ళు పిలుస్తుంది పట్టించుకోలేదు. తాగున్న నైట్ వన్ థర్టీకి బీర్ సీసా తీసుకొని పళ్ళుమని ఈపులో కొట్టారు.
హ్మ్.
బండాపి చూస్తే ఇంకా ఆళ్ళ బండి స్పీడ్‌గా ఎళ్ళిపోయినారు. నేను అక్కడే స్ట్రక్ అయిపోయినా. ఇంకా ఏం చేయలేము. ఎవరికి ఏం చెప్పినా ఎవరు అర్థం చేసుకోలేరు. పాపం ఎవరో ఒక ఫ్యామిలీ ఎళ్తున్నారు పక్క నుంచి వాళ్ళుండి నన్ను అయ్యో! అమ్మ అని చెప్పని దగ్గరకొచ్చిర్రు. చూసేలోపు చిన్న ఇట్లా స్పాట్‌లా పడి రక్తం వచ్చింది. ఆళ్ళుండి ఇంకా అయ్యో! అమ్మ అని చెప్పని అదే నా డ్రెస్‌తోని ఇట్లా తూడ్చారు. సరే అమ్మ నేను వెళ్తానని చెప్పని ఆడ నుంచి వచ్చేసాను.
హ్మ్.
ఇట్లాంటివి చాలా ఫేస్
ఎట్లా అనిపిస్తుంది ఇట్లాంటి సంఘటనలు ఫేస్ చేసినప్పుడు?
అనిపిస్తాయి ఇంకే ఏం
అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళంతా బానే ఉంటారు. <smacks lips> కానీ మీలాంటి వాళ్ళని మాత్రం ఇట్లా చేస్తూ ఉంటారు. ఏమనిపిస్తుంది?
అదే వచ్చింది గదా! మాలాంటి వాళ్ళకొచ్చిన బాధనే ఇది.
హ్మ్.
ఇయన్నీ కామన్ ఇంకా పట్టించుకోము. ఇట్లాంటివి చాలా ప్రతి ఒక్క transgender కూడా ఇట్లాంటివి ఫేస్ చేసే ఉంటారు.
హ్మ్.
ఇలాంటివి చాలా, చాలా అంటే చాలా గొడవలవుతుంటాయి.
పెళ్ళిళ్ళు చేసుకోవచ్చా మీ జోగిని వ్యవస్థలో?
అసలు యాక్చువల్‌గా మా జోగినీస్ అంటేనే మేము మా గురువు అని ఒకరుంటారు. మా గురువే మాకు తాళి కట్టి మమ్మల్ని ఇది చేస్తారు.
హ్మ్.
పెళ్లి మా గురువుని మేము వివాహం చేసుకుంటాం. తర్వాత
అంటే ఒక్క గురువునే అందరూ వివాహం చేసుకుంటారా?
ఆ! అందరూ చేసుకున్నారు. గురువు అనేది ఒక్కరే ఉంటారు.
ఎవరు మీ గురువు ఎవరు ఇప్పుడు?
మేఘన యాదవ్. మామిండ్ల మేఘన యాదవ్ మా గురువు.
ఓకే.
ఆ! తను నాకు ఇచ్చేసి అక్కడ టీకేఆర్ కమ ఎల్‌బీ నగర్ సైడ్ ఉంటారు.
ఎక్కడుంటారు? ఎల్‌బీ నగర్ సైడ్ ఉంటారు.
ఆ! మా గురావిడ.
ఆహా!
తను నా తను మాకు పుస్తె కట్టి మమ్మల్ని వివాహం చేసుకొనుంటారు.
ఆ!
తర్వాత మా పర్సనల్స్ వచ్చేలోపు మా ఇష్టం ఇంకా. మేము కూడా ఒక అబ్బాయితోని రిలేషన్‌షిప్‌లో ఉండడము.
అంటే ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్తున్న పేరు మేఘనా యాదవ్.
యాదవ్.
అంటే ఆ మనిషి ఆ మనిషి కూడా మీ మీ కమ్యూనిటీకి సంబంధించి.
మా కమ్యూనిటీకి సంబంధించిన ఆ!
అందరంటే ఎవరు ఇట్లా చేంజ్ అయినా సరే వెళ్లి పెళ్లి చేసుకోవాలా తన్ని అని రూలా?
అందరని ఏం లేదు. ఎవరిష్టం వాళ్ళు. ఇప్పుడు మా జోగినీస్ అంటే ఇన్ అదే చెప్తాను. మా దాంట్లో టూ టైప్స్ ఉంటారు. జోగినీస్ వేరు, హిజ్రాలు వేరు.
ఆ!
హిజ్రాలు అంటే వాళ్ళ వా ఆ లైఫ్ కంప్లీట్ సెపరేటు. ఈ Life complete separate.
హ్మ్. హ్మ్. అంటే జోగినీలైతే ఖచ్చితంగా వెళ్లి అక్కడ మ్యారేజ్ చేసుకోవాలి.
ఆ! కంపల్సరీ వాళ్ళ గురువు వాళ్ళను ఇది చేసుకొని కల్
హ్మ్. అంటే మ్యారేజ్ చేసుకోవడమే కాకుండా సంసారం కూడా చేయాలా అతనితో?
అట్లేముండదు.
హ్మ్.
సంసారం అనేది ఏముండదు.
హ్మ్.
గురువు అన్నప్పుడు ఇంక మమ్మల్ని ఇది జేసి మాకు పుస్తకం కట్టి ఇది జేస్తారు. తర్వాత మా పర్సనల్ లైఫ్‌కొస్తే
అంటే ఎట్లుంటుంది మీ ఫార్మాలిటీ ఎట్లుంటుంది పెళ్లి చేసుకునేటప్పుడు?
నార్మల్‌గా ఇప్పుడు బయట ఒక అబ్బాయికి, అమ్మాయికి ఎట్లయితదో యాస్ it is అట్లే అవుతది. కాకపోతే దేవుడి పేరు మీద మాకు పుస్త అనేది ఏస్తారు.
అంటే ఆ మేఘన యాదవ్ అనే మనిషి ఒంటరిగానే ఉంటాడా? లేకపోతే ఒంటరిగానే ఉంటాడు.
ఉంటారు. ఉంటారు. హ్మ్.
ఓకే. మీరెప్పుడైనా వెళ్ళొచ్చా కలవడానికి?
వెళ్తుంటాం, కలుస్తుంటాం. మా గురువు దగ్గరికెళ్తుంటాం, వస్తుంటాము.
హ్మ్.
అట్లాంటిదేం లేదు. వాళ్ళు గూడా మాకు బాగా దగ్గర తీసుకుంటారు.
హ్మ్.
మా కమ్యూనిటీ మాకి సపోర్ట్‌గా ఉంటదనమాట.
హ్మ్.
అయ్యో! నా పిల్లలు హ్మ్. ఎక్కడ పోతారని మా గురువు.
అంటే ఇప్పుడు ప్రతి జోగిని అని పేరు చెప్పుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ పెళ్లి చేసుకొని ఉన్న వాళ్ళేనా?
కొంతమంది చేసుకున్న వాళ్ళున్నారు. కొంతమంది చేసుకోలేని వాళ్ళున్నారు.
ఆ!
ఇగ అది అట్లాంటిదేం లేదు.
చేసుకోకపోతే ఏమన్నా అవుతదా? అంటే చే
ఎవరిష్టం వాళ్ళది. ఒక జా కంప్లీట్
ఇప్పుడు మీరున్నారు. మీకు మ్యారేజ్ అయిందా మేఘన యాదవ్‌తో?
ఆ!
చేసుకున్నారు.
ఆ! కంప ఇది ఓ ఫైవ్ ఇయర్స్ అయితుంది.
ఎప్పుడు ఎప్పుడు జరిగింది? ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అట్లా అవుతుంది మ్యారేజయి.
హ్మ్.
ఇక తర్వాత పర్సనల్ లైఫ్‌కొచ్చేలోపు ఒక అబ్బాయితోని ఉండొచ్చనంటే అది ఎవరిష్టం వాళ్ళది.
అంటే ఎట్లా అబ్బాయి వచ్చి మిమ్మల్ని అడుగుతాడా? మీరు వెళ్ళి అబ్బాయిని అడుగుతారా?
మేము అడగాల్సినంత లేదు.
ఆ!
అబ్బాయిలే వస్తారు మా దగ్గరికి.
అబ్బాయిలే మీ దగ్గరకొస్తూ ఉంటారు.
ఆ!
అంటే ఎంతమందొస్తారు? రోజుకొస్తారా? లేకపోతే గుంపులు గుంపులు వస్తారా?
ఇది ఎట్లా అంటే ఇప్పుడు మనం ఒక అమ్మాయిని ఏ అబ్బాయి అయితే ఎట్లా లవ్ చేస్తాడో అట్లనే మమ్మల్ని కూడా చూసి వాళ్ళు లవ్ చేస్తారు.
ఆ! హ్మ్.
దాన్ని బట్టి మన ఇష్టాన్ని బట్టి మనం ఒప్పుకోవడము, లేకుంటే దాని గురించి మాట్లాడి, ఇవన్నీ చేసుకొని తర్వాత ఒక రిలేషన్‌షిప్ అనేది మెయింటైన్ చేస్తామండి.
హ్మ్. మెయింటైన్ చేస్తారు. అంటే మీరు ఒకరితో కాకుండా ఎంతమందితో అయినా మెయింటైన్ చేయొచ్చు అని ఆ!
అట్లాంటియి ఏమి ఉండదు. మాకు కూడా ఒక అమ్మాయి లాగానే ఫీలింగ్ ఉంటది గదా! ఇప్పుడు ఏ అమ్మాయినా ఒకరితోని ఉండాలని అనుకుంటారు.
ఆ!
మేము అట్లే అనుకుంటాం. కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి అప్పుడు ఇంకొక అబ్బాయి అనే ఆప్షన్ అనేది వస్తది.
హ్మ్. ఇంకొక అబ్బాయి ఆప్షన్ అనేది వస్తది.
ఆ! ఇప్పుడు ఈ అబ్బాయి మనతోని ఉన్నన్ని రోజులు ఉంటాడు.
హ్మ్.
తర్వాత వాడు పెళ్లి చేసుకొని వాడెళ్ళిపోయినప్పుడు మళ్ళా మేము అప్పుడు ఒంటరిగా ఫీల్ అవుతాం గదా!
హ్మ్.
ఆ టైంలో మళ్ళా ఒక వన్ ఇయరు, టూ ఇయర్స్
అంటే ఏ అబ్బాయి ఏ జోగినితో పర్మనెంట్‌గా అయితే ఉండడు.
ఎవరు ఉండరండి.
ఎవరు ఉండరు.
ఎవరు ఉండలేరు. ఎక్కడో ఒక దగ్గర చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
చాలా తక్కువ.
అంటే అబ్బాయిలు మీ దగ్గరకొస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది? ప్రేమతో వస్తున్నారనిపిస్తుందా? లేకపోతే వాళ్ళ అవసరానికి వస్తున్నారన్నట్టు అనిపిస్తుందా?
ఎవరైనా ప్రేమతోనొస్తారు.
ఆ!
తర్వాత వాళ్ళ నిజ స్వరూపం అనేది బయటపడుతుంది.
హ్మ్.
ప్రేమతోనొస్తారు ఎవరైనా.
హ్మ్.
వచ్చినంక నాలుగు రోజులు, ఐదు రోజులు, ఓ వారం, ఒక నెల అయినంక వాళ్ళ నిజ స్వరూపాలనేవి బయటపడుతుంటాయి.
మీరు మ్యారేజ్ చేసుకున్నారా?
ఆ! లేదండి. నేనేం చేస్
సహజీవనం చేస్తున్నారా?
లేదు. ఎవరితోని లేను.
లే సింగిల్ లైఫ్.
నేనింకా సింగిల్ లైఫ్ నాది. ఆహ్, అంటే ఇంతకుముందు అఫైర్ ఉండే. ఒక అబ్బాయితోని ఉన్నాను నేను గూడా.
హ్మ్. హ్మ్.
ఆహ్, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాను.
హ్మ్.
తర్వాత అబ్బాయి మ్యారేజ్ చేసుకున్నాడు. ఇక అబ్బాయి ఆ అమ్మాయితోని ఎళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
నేను ఒంటరిగా అలాగే ఉండిపోయాను.
అంటే జోగిని వ్యవస్థ అంటేనే ఒక అబ్బాయి వస్తాడు. ఉన్నన్ని రోజులు మీతో సహజీవనం చేసిన తర్వాత వెళ్ళిపోవాల్సిందే.
వ్యవస్థని అనొద్దు.
ఆ!
ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్.
అందరికీ అట్లా లేరు.
హ్మ్.
ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళొస్తారు, ఉంటారు, ఎళ్ళిపోతారు.